హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు గార్డెన్ చూపిద్దామని గార్డెన్లోకి వచ్చాను. వన్స్ చెట్లు చూపిస్తాను ఫ్రెండ్స్. జామ చెట్టు ఇప్పుడు హైబ్రిడ్, ఇది కూడా జామ. ఇది వాటర్ యాపిల్ 1.5 ఇయర్ అయ్యింది చెట్టు వేసి, ఇప్పుడే కాపుకొచ్చింది. ఇదిగోండి ఇక్కడ వాటర్ యాపిల్స్, ఇదిగోండి ఇటు సైడు, అండ్ ఇదిగోండి, ఇదిగో నెక్స్ట్ వన్, ఇదిగోండి ఇక్కడ ఇప్పుడే వచ్చున్నాయి. లాస్ట్ టైం 2 ఉంటే కోసేసాము. ఫ్రూట్ బాగుంది, ఇప్పుడే పూతకొచ్చింది చెట్టు. అండ్ దానిమ్మ, this one రామాఫలం, ఇది రామాఫలం చెట్టు. అండ్ ఇదిగోండి సపోటా, సపోటా చెట్టు. ఇది కమలా, కమలా చెట్టు. అండ్ ఇది నారింజ, అదే నిమ్మ. ఇది కూడా డిఫరెంట్ కాయ, ఇంకా రాలేదు, వస్తే తెలుస్తుంది. ఇదేదో చాలా హైట్ పురుగు పట్టినట్టుంది చెట్టు అంతా. ఇంకా అటువైపు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.